You are the first person film ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు, అంతేనా?
ఫస్ట్ పర్సన్ ఎవరి దగ్గర నుంచి? సత్యానంద్ గారి దగ్గర.
కాదు, మీ ఫ్యామిలీలో.
ఓ, మా ఫ్యామిలీ.
మీ ఫ్యామిలీలో.
యాక్చువల్లీ సత్యానంద్ గారి దగ్గర నుంచి వచ్చిన హీరోస్లో వితౌట్ ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన ఫస్ట్ పర్సన్ నేను, అందుకని.
ఓహో, అలా మీరు అలా వచ్చారు, నేను ఇలా వచ్చా. కాయిన్కి రెండు వైపులా సరిపోయింది అయితే.
యా.
సో మీ తర్వాత మళ్ళీ మీ ఫ్యామిలీలో ఇంకెవరన్నా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చే రాగలిగే అవకాశం ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి మా ఫ్యామిలీ నుంచి వచ్చింది నేనే అండి. బట్ మా ముత్తాత గారు ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్ చేసేవారు. సో యా, ఎప్పుడో అది నైన్టీన్ ఫిఫ్టీస్లో.
పేరు తెలుసుకోవచ్చా మీకు ఇబ్బంది లేకపోతే?
ఆయన పేరు సూర్యనారాయణ గారు అనమాట.
ఓకే.
సూర్యనారాయణ is Ravi అలా.
అచ్చా,
సో అలాగే యాక్చువల్లీ మా మదర్ వాళ్ళ ఫాదర్ కూడా వా- ఆయన కూడా డిస్ట్రిబ్యూషన్లో ఉన్నారు, నాగేశ్వరరావు గారు ఆయన పేరు. సో మన మదర్ వాళ్ళ ఫాదర్ కూడా డిస్ట్రిబ్యూషన్లోనే ఉన్నారు. బట్ యాక్టింగ్ సైడ్ ఎవరు లేరు అనమాట. యాక్టింగ్ సైడ్
తెర వెనకాతలున్నారు, మీరు తెర ముందుకు వచ్చారు.
కరెక్ట్.
నాన్నగారు అంటే అప్పుడే బయటికి రావడానికి కారణం అంటే ఏ, తెలుసుకోవచ్చా?
అప్పుడు అంటే అనుకోకుండా మా నాన్నగారు ఇందాక చెప్పినట్టు మా ముత్తాత గారు సూర్యనారాయణ గారు ఆయన చనిపోయారు అనమాట. వాళ్ళ ఇంట్లో మా నాన్నగారు పెరిగారు. సో ఆయన చనిపోవడంతో అంటే సడన్గా ఏదో అచీవ్ చేయాలి అనే ఒక ఇదితోటో మరి ఏంటో మరి అప్పుడు మాది యాక్చువల్లీ గుడివాడ దగ్గర, గుడివాడ నుంచి వైజాగ్ వచ్చేసి అక్కడ కోర్టులో జాయిన్ అయ్యారు.
అదే అదే అదే.